Hello friends, welcome to Padma Nadiminti Tales అండి. సాయిరామ్ అండి అందరికీను. ఇవాళ మనం చెప్పుకునేది ఏంటంటే వృద్ధాప్యంలోని సుఖంగా ఉండడానికి కొన్ని తొమ్మిది సూత్రాలు చెప్తాను. అంటే ఏవి పాటిస్తే వృద్ధాప్యంలో సుఖంగా. వృద్ధాప్యం అంటే డెబ్భైలు ఎనభైలు అనుకోకండి, యాభై ప్లస్ నుంచి ఎలా ఉండాలి జీవితం, ఎలా బతకాలి, ఎలా మాట్లాడాలి, అసలు ఏమిటి పాటించాలి, ఇవి తెలుసుకుందాం. చలో వీడియోలోకి. ఫస్ట్ పాయింట్ ఏంటంటేనండి, మన ఆర్థిక విషయాలు కానీ ఏవైనా కూడా మన దగ్గర డబ్బులు లేవని ముఖ్యంగా ఎప్పుడూ అనకూడదు బయటికి. ఎవరి దగ్గర? పిల్లల దగ్గర, కొడుకుల దగ్గర, కోడళ్ళ దగ్గర, అల్లుళ్ళ దగ్గర. ఎందుకంటే చులకనైపోతాం. వీళ్ళ దగ్గర డబ్బు లేదు, వీళ్ళ మీద మీద ఆధారపడతారు, వీళ్ళు ఇంకా మనమే గతి, అయ్యి బాబాయ్ వీళ్ళు మన నెత్తికి కూర్చుంటారు, ఇలా రకరకాలుగా అనుకుంటూ ఉంటారండి. అవునా కాదా చెప్పండి మీరు? ఇవాళ రేపు పిల్లలు ఎలా ఉన్నారంటేనండి, వీళ్ళని బరువు బాధ్యతలు తీసుకుందుకు ఇష్టపడట్లేదు. ఏదో మొక్కుబడిగా ఉంటారు, వస్తారు, వెళ్తారు, చూస్తారు, మాట్లాడతారు, అన్నీ ఓకే. కానీ పూర్వం ఆశ అభిమానంతో చేసేవాళ్ళం. ఇప్పటి వాళ్ళకి కొంచెం ఆశ అభిమానాలు తక్కువ. దానికి కలియుగ మహిమ అవ్వచ్చు, కలియుగ స్పీడ్ యుగం అవ్వచ్చు, ఏదన్నా అవ్వచ్చు, మన దురదృష్టం అవ్వచ్చు. అది కూడా చెప్తాను, అది మన అదృష్టం కూడా రాసి పెట్టి ఉండాలి కదా. అయితే అందరి పిల్లలు కాదనుకోండి, కొంతమంది బంగారు తల్లులు బంగారు తండ్రులు ఉన్నారు, చక్కగా అమ్మా నాన్నని బాగా చూసుకుంటారు అని ఇసుకుందాం. అయితే చెప్పొచ్చేది ఏంటంటే, డబ్బు లేదు అనకండి ఎప్పుడు కూడా. డబ్బు లేదు అని మీ కోడల మీద మీరు ముందు ముఖ్యంగా కోడల ముందు అనుకున్నారనుకోండి, విపరీతమైన చులకన భావంతో చూస్తుంది మన మన కోడలు. ఎందుకంటే వీళ్ళకి డబ్బు లేదు, నా మీద ఆధారపడతారు, ఇంక వీళ్ళని ఎంతన్నా నేను ఆడుకోవచ్చు, నా నోటుకు వచ్చినట్టు మాట్లాడతారు, నోటుకు వచ్చినట్టు మర్యాద ఇవ్వరు ముందండి. అందుకని డబ్బు లేదని ఎప్పుడు చెప్పకండి. రెండోది, మన బలహీనతలు ఎప్పుడు కూడా మన పిల్లలకి అస్సలు చెప్పకూడదు, ఎవరికీ చెప్పకూడదు. భార్యాభర్త కూడా ఒకరికొకరు చాలా విషయాలు చెప్పుకోము. పిల్లలతోట అస్సలు చెప్పుకోకూడదండి. మన బలహీనతలు తెలిసి మన మన ఇంకా వాళ్ళు ఎంతంటే అబ్బా వీళ్ళకి ఇది మన వీక్ పాయింట్ చూసి దాని మీద కొట్టాలని చూస్తారు. పిల్లలు ప్రేమ ఉంటుందని ఉండదనుకుంటున్నారా? ఉంటాయి ప్రేమలు. కానీ ఒకానొక టైంలోని వాళ్ళకి ఏంటంటే అదో రకంగా అయిపోతారు, బా వీళ్ళతోటి, లేదా మనం ఏదో చెప్తాం నాలుగు సార్లు, నువ్వు చెప్పొచ్చు, నువ్వు ఇలా చేసావు కదమ్మా, నువ్వు మీరు ఇలా చేశారు కదా నాన్నగారు అనే ముక్క వాళ్ళు అంటారు చూసారా. ఏదైనా వాళ్ళ బల మన బలహీనతలు ఎలాగ ఏముంటాయి, ఎలా చెప్తే ఎందుకు చెప్తాము? మన పిల్లలకి మన పోలికలే వస్తాయి. సేమ్ బలహీనతలు వాళ్ళ డోరే, నేను ఇలాగే చేశాను, అనవసరంగా ఇలా అయిపోయాను రా బాబు, నువ్వు ఇలా జాగ్రత్తగా ఉండు అని చెప్పావు అనుకోండి, అప్పటికి ఊ కొడతాడు మన పిల్లడైనా పిల్లైనా ఊ కొడతాడు. తర్వాత ఎప్పుడో రివర్స్ కొన్నాళ్ళు అయిన తర్వాత మళ్ళీ ఏదన్నా మరోసారి చెప్పడానికి ప్రయత్నిస్తే, మీ మీకున్న పాయింట్లే కదా, మీకు మీకున్న వీక్ పాయింటే కదా అది, ఎందుకని సార్లు చెప్పడం, తెలుసులేండి మీ బలహీనతలన్నీ మాకును, లేదా మీకు మీ అలవాటు మాకు తెలుసులేండి ఎందుకు చెప్పడమనో ఇలా రకరకాలుగా అంటారు. కాబట్టి పొరపాటును కూడా బలహీనతలు చెప్పకూడదు. తర్వాత ఏంటంటేనండి, మనం పిల్లల్ని ఎంతో సంస్కారవంతులుగా పెంచుతాము, ఎంతో మంచివాళ్ళు, బుద్ధిమంతులు, అన్నీ ఓకే, ఎంతో ఆడ ఆడపిల్ల అయితే మగపిల్ల అయితే ఎవరైనా, కానీ ఎట్టి పరిస్థితిలో కూడానండి మన ప్ర మనం చివరిదాకాను అంటే మన దగ్గర ఆస్తులు పాస్తులు కానీ వాళ్ళకి చెప్పకూడదు, ఇవ్వకూడదు. ఇచ్చేసామనుకోండి అయిపోయింది, మన చేయి కట్ చేసినట్టే. ఎందుకంటే డబ్బులు తీసుకున్నాక మనం చూస్తారన్న గ్యారంటీ ఉంది. ఎంత సంస్కారవంతులైనా కూడానండి ఏ నిమిషానికి మనం మనం నచ్చకపోవచ్చు, మన మాట నచ్చకపోవచ్చు, మన నడక, మనం పడుకునే విధానం, మనం కూర్చునే విధానం, మనం తినే విధానం ఏవీ నచ్చకపోవచ్చు. అప్పుడు ఏం చేస్తారు, ఆస్తులు ఇచ్చాక ఆటోమేటిక్గా దూరంగా వెళ్ళిపోతారు. అంటే ఆస్తులు ఇవ్వకపోతే దగ్గర ఉంటారా అండి అంటే ఉంటారని కాదు, ఈ ఆస్తులు మనకి చేయూతనిస్తాయన్నమాట. అందుకని ఈ ఆస్తులు ఇవ్వకుండా ఆస్తులను జాగ్రత్తగా మనం రక్షించుకున్నాం అనుకోండి, మన అవసరానికి మనం వాడుకుందుకు మనకు పనికొస్తాయి. వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత మన అవసరం వచ్చినప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేయి చాపడం. వాళ్ళు అప్పుడు ఏమంటారు, ఇప్పుడు మనమే ఉన్నామండి, ఏదో చిన్న తలనొప్పో కాళ్ళనొప్పో ఏదో రోగమో వచ్చింది, ఏ జబ్బో వచ్చింది, మన దగ్గర డబ్బులు అనుకోండి మనం వెళ్తాం, వైద్యుడు చూపించుకుంటాం, మందులు వాడుకుంటాం. అదే డబ్బులు వాళ్ళకి ఇచ్చామనుకోండి, ఇలాగ ఉందిరా బాబు డబ్బులు ఇరా డాక్టర్ దగ్గరికి వెళ్తామంటే, ఈ వయసులో ఇవన్నీ వస్తాయి నాన్నగారు, కామనేను, మీకు ఎందుకు అనవసరంగా డబ్బులు ఖర్చు పెడతారు, అక్కర్లే తగ్గిపోతాయి, ఆ కషాయం తాగేయండి, లేకపోతే ఇది చేసేయండి, లేకపోతే రెస్ట్ తీసుకోండి మీరు తగ్గిపోతాయి అంతేనమ్మా అని ఇలా చెప్తారు. అప్పుడు మనకు ఎంత బాధ అనిపిస్తుంది, మన డబ్బులు తీసుకుని మనకి నీతులు చెప్తున్నారు వాళ్ళు అని బాధపడతాం. తర్వాత అంటే కొంతమంది ఏంటంటే తల్లిదండ్రులు కొన్ని కొన్ని పిల్లలు చెయ్యకూడని పనులు చేస్తూ ఉంటే చూసి చూడనట్టు ఊరుకుంటారు, లేదంటే కొంచెం ప్రోత్సహిస్తారు కొంతమంది. అలా చేయడం వల్ల ఏంటంటే ఇప్పుడు బాగుంటుంది, ఈ చెప్పినప్పుడు బాగుంటుంది, చేసినప్పుడు ముద్దు ముద్దుగా చేస్తున్నారు అనుకుంటాం. కానీ ఇది వృద్ధాప్యం వచ్చింది అనుకోండి మనకి, అప్పుడు వాళ్ళకి డ ఇలాంటి చెడు అలవాట్లు అన్నీ ఉంటే డబ్బులు ఉండవు. అప్పుడు మన చ మన బెదిరించడం, మనం బ్లాక్మెయిల్ చేయడం, దొంగతనాలు చేయడం, ఇలాంటి అలవాట్లన్నీ ఏవో ఒకటి అలవాట్లు అవుతాయి. అయ్యేసరికల్లా ఏముంది, అప్పుడు మనకు వృద్ధాప్యంలో మనశ్శాంతి ఎక్కడ ఉంటుంది? అయ్యో నా పిల్లలు ఇలా పెంచేనా అని అప్పుడు మనకి జ్ఞానోదయం అవుతుంది. కాబట్టి జాగ్రత్తగాను ముందే మన పిల్లల్ని జాగ్రత్తగా పెంచ, మన పెంపకం బట్టే ఉంటుందండి. యథారాజా తథా ప్రజ. మనం పిల్లల్ని ఎలా చూపించుతామో పిల్లలు అలాగే మనల్ని చూస్తారు. కాబట్టి జాగ్రత్తగా పెంచడంలోనే ముందు పెంపకంలో సంస్కారం నేర్పించి పంప పెంచాలి వాళ్ళని. అలాగేనండి మనం చెప్పిన మాటలే మనకి అప్పచెప్తుంటారు. మనం ఏదన్నా మాట అన్నాం అనుకోండి, వాళ్ళు తిరిగి మన అంటారు, అదేమిటి అలా అంటున్నావు, మా తల్లి తండ్రి మర్యాద లేదంటే, నువ్వన్నవే కదా మేమంటున్నాం, అంటారు. అందుకే వాళ్ళ కాలంతో పాటు కూడా వాళ్ళ కొన్ని కొన్ని ప్రాధాన్యతలు కూడా మారుతూ ఉంటాయి. అనుకుంటాం వృద్ధాప్యం వచ్చింది, పిల్లలే చూస్తారు, పిల్లలే తిండి పెడతారు, పిల్లలే చూడాలి. కాబట్టి పిల్లలు ఏంటంటే సంస్కారవంతుగా గౌరవం, పెద్దలకి గౌరవం ఇవ్వాలి నేర్పించండి. తర్వాత ఏంటంటే ఎన్నన్నా జరగనివ్వండి, ఏ కష్టాలు రానివ్వండి, నష్టాలు రానివ్వండి, ఏమి రానివ్వండి, నీది అనే ఒక గూడు ఉంటుంది చూసారా, ఇల్లు, దాన్ని వదిలిపెట్టకండి ఎట్టి పరిస్థితుల్లోనూ. ఎంతవరకు పాకులాడగలుగుతారు, ఎంతవరకు ఉండగలుగుతారో అంతవరకు ఉండండి. కాబట్టి మన బ్రతుకున్నంతకాలం మన సొంత ఇల్లుని మన సంతానానికి కాదు కదా ఎవరికీ ఇవ్వద్దు, ఎవరికి చేతిలోని పెట్టద్దు, మనది మన చేతిలోనే ఉంచుకోవాలి. ఈ జనరేషన్ గ్యాప్ వల్ల కూడానండి మనకంటే కొంతసేపు పిల్లలు ఒకటే తప్పు పట్టకూడదు, మనలో కూడా చాలా తప్పులు ఉంటాయి. ఈ జనరేషన్ గ్యాప్ వల్ల ఏమిటవుతుందంటే పదే పదే మా మా టైంలో ఇలా ఉన్నాము, మా టైంలో అలా తిన్నాము, మా టైంలో ఇన్ని గంటలు లేచేవాళ్ళము, ఏవో అన్నీ మన టైంలోని వాళ్ళు మీ వయసులో మేము ఉన్నప్పుడు ఇలా చేసాం, ఇవన్నీ చెప్తాం చూసారా, వాళ్ళకి నచ్చవు. ఎందుకంటే మన తల్లిదండ్రులు మనకు చెప్పినప్పుడు మనకి నచ్చలేదు కదా, మన పిల్లలే కదా వాళ్ళు, వాళ్ళకి నచ్చవు. కాబట్టి ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడాలి, ఎంత అవసరమో అంతవరకే సలహాలు ఇవ్వాలి. అడిగితేనే ఇవ్వాలి, అడగకపోతే నోరు మూసుకొని కూర్చోవాలి. వాళ్ళు ఏమన్నా చేసుకోవాలి, మనకెందుకు? ఇంత డబ్బు ఖర్చు పెట్టి ఎందుకు బట్టలు కొన్నాం, ఇంత డబ్బు ఖర్చు పెట్టి కారు ఎందుకు కొన్నాం, ఇవన్నీ మనకు అనవసరం. మన డబ్బులు అడగనంతకాలం వాళ్ళు ఏం చేసుకుంటే మనకెందుకు? ఎవరి జేబు బరువు వాళ్ళకి తెలుస్తుంది, ఎవరి అప్పులు వాళ్ళకి తెలుస్తాయి, ఎవరి ఈఎంఐలు ఎంత కట్టుకోవాలో వాళ్ళకి తెలుస్తాయి. మనమెవరం చెప్పవలసిన, మనమేం పైసా ఇవ్వనప్పుడు మనం మాట్లాడకూడదు, ఇచ్చినా మాట్లాడుకోకూడదు, అసలు ఇవ్వకూడదు. ముందు ఇచ్చినా ఇవ్వనా కాదు, ఇవ్వకపోయినా కాదు, ఇవ్వకూడదు అసలు. ఎందుకు ఇవ్వాలి? పెంచాం, పెద్ద చేసాం, ఉద్యోగాలు ఇప్పించాం, చక్కగా వాళ్ళకి మంచి భా భార్యలు అయితే కొడుకులు అయితే కో వాళ్ళకి భార్యలు ఇచ్చాం, కూతుళ్ళు అయితే వాళ్ళకి అల్లు మా అల్లుళ్ళని ఇచ్చాం, భర్తలు ఇచ్చాం. వాళ్ళు వాళ్ళ సంసారాలు వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళు కీచులు అడుగు తన్నుకు చావనేయండి, మనకు అనవసరం. మనం వినిపించుకోకూడదు, మనం కల్పించుకోకూడదు. ఫస్ట్ మనకి కూతురే ఉంది, అమ్మ నా మా ఆయన ఇలా అన్నాడు, నువ్వు నువ్వు సవ్యంగా ఉంటే ఆయన సవ్యంగా ఉంటాడమ్మా అని ఒక ముక్క చెప్పేయాలి. కానీ అవును, కొడుకులకు కూడా అంతేనండి, ఎవరికైనా కూడా ఇదే మాట, మీ ఇష్టం, మీ జీవితం, మీకు పెళ్లి చేసాం, మీకు నచ్చిన తర్వాతే మేము పెళ్లి చేసాం, ఇందులో మాకు సంబంధం లేదు, మీ ప్రాబ్లమ్స్ మీరు సాల్వ్ చేసుకోండి అని చెప్పి వదిలేయాలి. అది ఎక్కడో తెగే తెగేదాకా లాక్కుంటారనుకోండి, అప్పుడు మనం ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ అవ్వాలి. అప్పటిదాకా మనం మాట్లాడకూడదు, వాళ్ళని వదిలేయాలి, వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళకి అన్నీ తెలుసును. ఇవాళ రేపు పిల్లలకి వాళ్ళ విషయాల్లో కల్పించుకున్నాం అనుకోండి, మన మీద గౌరవం తగ్గిపోతుంది అనమాట. అందుకు కల్పించుకోకూడదు. మన గౌరవాన్ని, మన విలువనే మనం నిలబెట్టుకోవాలి. తర్వాత మన పనులు మనం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. నేను పెద్దవాడిని అయిపోయాను, నేను పెద్దదాన్ని అయిపోయాను, ఇన్ని ఏళ్ళు చేసావు, ఇంకా మేము చెయ్యము, మీరే మాకు చెయ్యాలి, మేము ఇక్కడే కూర్చుంటాము, సోఫాలకి కూర్చుంటాము, కాఫీలు టిఫిన్లు అందించండి, ఇలాంటివన్నీ కోరికలు జబ్బు వాళ్ళు కోరుతారు, మనలాంటి వాళ్ళు కోరుకోకూడదు, హెల్తీగా ఉన్న వాళ్ళు కోరుకోకూడదు. ఎందుకంటే మనం ఓపిక ఉందనుకో, మన మన పని మనం చేసుకున్నాం అనుకోండి, మనం హెల్తీగా ఆరోగ్యంగా ఉంటాం. ఇంకా చేతనైతే మనం ఇంత వండి పెట్టడము, ఆడవాళ్ళమైతే, మగవాళ్ళైతే చిన్న చిన్న పనులు సాయం చేయడము, ఇలా చేసామనుకోండి మనం హెల్తీగా ఉండగలుగుతాం. దీంతోపాటునండి మనం ఆరోగ్యంగా ఉండడానికి మన బాడీకి సరిపడంత నీరు తాగుతూ ఉండాలి ఎప్పుడు కూడాను. ఎప్పుడైతే మనం నీరు తాగుతామో మన స్కిన్ ముడతలు పడ్డం కానీ, వీక్గా ఉండడం కానీ, డీహైడ్రేషన్ కానీ, ఇలాంటి చిన్న చిన్నవి కనిపించకుండా ఇవి కనిపించవు, తెలియవు. తర్వాత అది కొంచెం ముదిరిన తర్వాత తెలుస్తుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి. మనం ప్రతి చిన్న పని కూడా పిల్లల మీద ఆధారపడకూడదు. అంటే చేసుకోగలం, బద్ధకం, లేకపోతే లేవచ్చులే, పిల్లలు ఉన్నారు ఎందుకు చేయరు, ఇలా రకరకాలు అనుకుంటాం చూసారా, అలా అనుకోకద్దు. మన పని మనమే చేసుకున్నాం అనుకోండి, పిల్లలు మనకి విలువ ఇస్తారు, గౌరవిస్తారు. అయ్యో అమ్మ ఉండు నేను చేస్తాను అని వాళ్ళని, వద్దురా నా పని నేను చేసుకుంటాను, నువ్వెందుకు చేయడం, నేను చేసుకుంటాను, లేచి యాక్టివ్గా లేచి పని చేసుకోవాలి మనం. అంతేగాని వీళ్ళ మీద వాళ్ళ మీద ఆధారపడితే అస్తమానం ప్రతి చిన్న పనికి అవి ఇత్తే అత్తే అత్తే ఇత్తే అంటే వాళ్ళకి చికాకు వస్తుంది. వాళ్ళు అలసిపోయి ఉంటారు, వాళ్ళ ఆఫీస్ పనులు, చదువుకునే పిల్లలు ఏదైనా కూడా చికాకు పడతారు. ఆ విలువను మనం తగ్గించుకోకూడదు అనమాట. తర్వాత అండి చాలా ముఖ్యమైనది, ఫిఫ్టీ నుంచి ఎవరైనా కూడా భార్యాభర్త కొట్టుకోవడం తగ్గించుకోవాలి. అంటే వాదనలు ప్రతివాదనలు ఎవరో ఒకళ్ళు తగ్గుతూ ఉండాలి, ఒకళ్ళు మాట్లాడుతూ ఉండాలి. దీనివల్ల ఏంటంటేనండి, ఈ వయసులోని ఫిఫ్టీ ప్లస్ నుంచి మాట్లాడి ఎక్కువ వాదనలు పెట్టుకున్నాం అనుకోండి, చాలా టెన్షన్స్ వస్తాయి, విపరీతమైన టెన్షన్స్ వస్తాయి. ఆ టెన్షన్స్ వల్ల బీపీలు, షుగర్లు ఇలాంటివన్నీ పెరుగుతూ ఉంటాయి, పెరిగి అనారోగ్యాలు వస్తుంటాయి. కాబట్టి ఒకళ్ళనొకళ్ళు ప్రేమించుకోవడం, చిన్నప్పుడు ఎలాగో ఎలాగో పెళ్ళైన కొత్తలో ఎలా ఉన్నామో ఇప్పుడు అలా ఉండడం నేర్చుకోవాలి. ఎందుకు అంటేనండి ఆరోగ్యం కోసమే. ఒకళ్ళ కష్ట సుఖాలు ఒకళ్ళు, మీరు భార్యాభర్తలకు కాకపోతే ఇంక మూడో వ్యక్తి వచ్చి ఎవ్వరు, ముఖ్యంగా భర్తలు ఏం చేస్తారు, ఆడవాళ్ళు చాలా చులకనగా చూస్తారు. అందుకని ఎప్పుడూ కూడా ఆడవాళ్ళని చులకనగా చూడకండి. ఎందుకంటే ఆవిడ ఎన్నో వదులుకొని మీ దగ్గరికి వచ్చింది, జీవితంలో ఎన్నిటినో త్యాగం చేసి మీ దగ్గరికి వచ్చింది. అలాంటి భార్యని ప్రేమగా చూడండి. తర్వాత యాభై ఏళ్ళ తర్వాత అండి కొంచెం ఆధ్యాత్మికంగా దగ్గరికి వెళ్తే మంచిది. ఏదో ఒకటి చదవడము, ఏదో ఒకటి రోజు పూజ చేయడము, ఇది ఒక రొటీన్లో పెట్టేసుకోవాలి మన జీవితంలోని. రొటీన్లో పెట్టుకొని రొటీన్గా చేసుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడు మనశ్శాంతిగా ఉండగలుగుతాం. అంటే అలా ఆధ్యాత్మికంగా దగ్గరికి వెళ్ళామనుకోండి, మానసికంగా బలంగా ఉండగలుగుతాం. మనకు కొంచెం దృఢమైన నమ్మకాలు, మన మీద నమ్మకం, విశ్వాసం ఇవన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడాను మనకు కొంత వయసు వచ్చాక రోజుకి ఇంత టైం ఆధ్యాత్మికంగా గడపాలి. ఇవండి ఇవి కొన్ని కొన్ని ఇలా పాటించామనుకోండి, మన చివరి దశలో చాలా ప్రశాంతంగా ఉండగలుగుతాం. రేపు చాలా ముఖ్యమైన వీడియో పెడతాను, స్కిప్ చేయకుండా రేపు కూడా వినండి. చాలా అంటే చాలా ముఖ్యమైనది. ఒక వృద్ధుడు చనిపోతూ చెప్పిన తొమ్మిది నగ్న సత్యాలు చెప్తాను.
ఇవాళ చెప్పచ్చు, కానీ వీడియో పెద్దదైపోతుందని చెప్పట్లేదు. రేపు చెప్తాను, స్కిప్ చేయకుండా రేపటి వీడియో కోసం అందరూ ఎదురు చూడండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి.